Hi అండి, welcome to Ravanamma house. అదిగో ఈరోజు ఏరుశనగ చెట్టు పీకామండి, అయినా కాయలు ఉన్నాయేమో చూద్దామని. అవి చూడండి, కొంచెం ఉన్నాయి ఈ కాయలు, అంటే ఇంకా పిందెలు ఉన్నాయి. ఇది మామూలుగా భూమిలో కాసే కాడికి ఇంకా పక్కన ఊడలా ఏదో అంటారు చూడండి, అవన్నీ పక్కన ఉన్నాయి. అంటే ఇది ఇసుక నేలలో అయితే కానీ బాగా కాయలు వస్తాయి అట్టుందండి. అదిగో చూడండి, అన్నీ బయటకే ఉన్నాయి, అవన్నీ కాయలు వచ్చాయను. అంటే ఇసుక నేల అయితే బాగా కాసేటట్టుగా ఉన్నాయి, అందుకని తక్కువగా ఉన్నాయండి. పోతే ఇంకా వంకాయ చెట్లు కొన్ని కొరవ పక్క కొరవ ఉంది, ఆ కొరవ కూడా ఒక ఐదారు మొక్కలు పడతాయండి నాటితే. అవి కూడా నాటుతున్నాము గుంటలు తీసి. పక్కన కొంచెం ఖాళీ ఉంది, ఆ ఖాళీలో కూడా నాటేస్తున్నారు. ఉన్నాయి కదా మొక్కలు చాలా ఉన్నాయి కదా, అవి నాటేసి మళ్ళీ ఇంకా పక్కన చుక్కకూర, తోటకూర అదిగో చూడండి అవి ఉన్నాయి. అవి అంతకుముందు కొన్ని నాటారు, కొన్ని ఆపేశారండి. అవి ఇప్పుడు నాటుతున్నారు పక్కన ఖాళీలో. ఒక ఐదారు మొక్కలు పడతాయి అవి. అవి నాటేసాము. ఏంటంటే ఈ చెట్లు పెద్ద పెద్ద పొదల్లాగా అయిపోతాయండి దగ్గరగా నాటినా కానీ పెద్ద పొదలుగా. ఒక చెట్టు వచ్చేసి మొత్తం చాలా ఎడల్పు ఆక్రమించిద్ది. అంత దగ్గరగా నాటడం కూడా అవసరం లేదు. పోతే ఇక్కడ టమాటా నారు ఉంది కదా కొంత, అవి తీసపోయి అంతకు ముందు నాటాము. వాటి పక్కన కొంచెం ఖాళీ ప్లేస్ ఉంది, అవి కూడా తీసుకెళ్ళి అక్కడ నాటేస్తాము. యువతలు ఉన్నాయండి టమాటా చెట్లు. ఇంకా కొరవ ఖాళీగా ఉంటే ఇంకా ఖాళీలో నాటుతున్నాము. అక్కడ పక్కన చూడండి ఈ శనగ చెట్లు ఎంత గుట్టలు గుట్టలుగా ఉన్నాయో. ఇగో టమాటా చెట్లు అండి, అంతకుముందు నాటిన చెట్లు అవి. పోతే ఈ కొబ్బరి చెట్టు వర్షానికి బాగా బరువు ఎక్కి కింద మొదలు అంత ఒరిగి పక్కకు పడిపోయిందండి. పక్కకు పడిపోతే దాన్ని మళ్ళీ లేపి దాన్ని బాగా నాటి పక్కన అదిగో కర్ర సపోర్ట్ పెట్టాము పడకుండా. పూర్తిగా వంగిపోయిందండి. ఇంక పోతే ఇదిగో గులాబీ చెట్లు ఉన్నాయి కదా, ఇవి కట్ చేసాము. చాలా ఎత్తుగా ఉంటే కట్ చేసాము. అవి చిగుర్లు వచ్చి పూలు పూసినాయండి. ఇగో ఇక్కడ కూడా చిగుర్లు వచ్చినాయి.
అవి రెండు పూలు పూసినాయి. ఇదిగో ఇక్కడ పచ్చ గులాబీ, ఇది ఇక్కడ కూడా మూడు పూలు పూసింది. చిన్న చిన్న రెబ్బలు వచ్చి వాటికే పూసినాయి అండి పూలు. వర్షానికి చెట్లు అన్నీ బాగున్నాయి, పచ్చగా బాగున్నాయి చెట్లన్నీ బాగున్నాయండి. ఇగో వంకాయ మొక్కలన్నీ పూర్తిగా నాటేశారు, ఖాళీ లేకుండా. పోతే పక్కన చుక్కకూర ఉందండి, ఇంకా ఆ చుక్కకూర కూడా మొలిసింది బాగా. ఇంకుండే కొంది చూస్తే పొదలు పొదలు అయిపోయిద్దండి అదంతా. ఒక్కో చెట్టు వచ్చేసి చాలా పెద్ద పెద్ద చెట్లు అవుతాయి అవన్నీ. అదంతా చుక్కకూర. ఇదేమో ఒక తోటకూర మొక్క ఉంది అక్కడ, మొక్క చుట్టూరు ఉన్నాయి అవి కూడా. చూడండి, తోటకూర మొక్క కిందేమో చుక్కకూర మొక్కలు ఉన్నాయి. ఇది పొన్నగంటాకండి, నాలుగైదు కాడలు తీసుకొచ్చి నాటాము. ఆ నాలుగైదు కాడలే చూడండి చిగురు పెట్టి ఎంత దూరం అల్లుకొని పోయిందో. ఒకరోజు కూరకు వచ్చిద్దండి. చూడండి ఎంత బాగా పచ్చగా ఎలా అల్లుకొని పోయిందో.